Hello guys, this is Anand Kumar Manreddy. అయితే ఈరోజు మీతో మాట్లాడాలనుకున్న పాయింట్ ఏంటంటే, ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ చాలా విపరీతంగా పెరిగిపోయింది. సో గవర్నమెంట్ జాబ్స్ అంటే చాలా తక్కువ, రేర్గా దొరుకుతాయి. అదిగాక బ్లాక్లో కొనాలంటే గవర్నమెంట్ జాబ్ ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టే స్తోమత మనకు ఉండదు. సో ప్రతి పేదవాళ్ళు కానీ లేకపోతే మధ్యతరగతి కుటుంబాలు కానీ ఎక్కువగా ఆలోచించేది విదేశాలు. విదేశాలకు వెళ్ళి మంచి జాబ్ చేస్తూ అక్కడ సెటిల్ అవ్వాలని ఎక్కువ మంది ఆలోచిస్తూ ఉంటారు. సో అలాగ విదేశాల్లో సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళకి మీకంటూ ఒక అవగాహన కావాలి కంట్రీస్ గురించి. మీరు యూరోప్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారా, లేకపోతే గల్ఫ్ కంట్రీస్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారా, లేకపోతే ఆఫ్రికన్ కంట్రీస్లో మీరు సెటిల్ అవ్వాలనుకుంటున్నారా, లేకపోతే అబ్రాడ్ కంట్రీస్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారా? సో మీరు ఏ కంట్రీస్లో మీరు సెటిల్ అవ్వాలనుకుంటున్నారు అనేది మీకంటూ ఒక అవగాహన కావాలి. చూడండి, ఆఫ్రికన్ కంట్రీస్లో సెటిల్ అవ్వాలంటే దానికి visa process, rules and regulations వేరేగా ఉంటాయి. అదే యూరోప్లో సెటిల్ అవ్వాలనుకుంటే దాని rules and regulations, visa process వేరే డిఫరెంట్గా ఉంటాయి. సో ప్రతి కంట్రీకి కూడా ప్రతి ఏరియాస్కి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మనకి ఏ గవర్నమెంట్ చెప్పదు. ప్రతిదీ కూడా మనం నెట్లోనే తీసుకోవాలి, నెట్లోనే మనం వెతుక్కోవాలి. ఇవన్నీ నేను ఎందుకు డిస్కస్ చేస్తున్నా అంటే, చూడండి, ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోవడం వల్ల, అందరూ విదేశాల వైపు చూడడం వల్ల ఈ మధ్యలో ఉన్న ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో విచ్చలవిడిగా దోచేస్తున్నారు. పేద మధ్యతరగతి కుటుంబాల్లో భేదం లేకుండా ఎవరి దగ్గర ఎంత దొరికితే అంత దోచేస్తున్నారు. రీసెంట్గానే అరవై ఆరు లక్షల రూపాయల Scam జరిగింది మా ఏరియాలో. ముప్పై మంది నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి రెండు లక్షల ఇరవై వేల రూపాయల చొప్పున ఒక్కొక్కరి దగ్గర నుంచి తీసుకొని నాలుగు ఐదు నెలల తర్వాత జెండా ఎత్తేసాడు. సో ఇలాగా ప్రతి ఏరియాలోనూ కూడా జరుగుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, నేను రెండు వేల పదహారులో మోసపోయాను. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ కూడా మోసాలు జరుగుతూనే ఉన్నాయి. సో ఇంతకుముందు మాకు మోసం జరిగినప్పుడే మేము గనక బయటకు వచ్చి ఫైట్ చేసి ఉండుంటే బహుశా ఇలాంటి మోసాలు కొంచెం తగ్గి ఉండేవేమో. సో అప్పుడు మాకెందుకు నాకెందుకు అని నేను అనుకోబట్టే ఇవి ఇలాగే కంటిన్యూ అవుతుంది. సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, నాకెందుకు మాకెందుకు అని అనుకునే కంటే ఇది మన బాధ్యతగా తీసుకొని అవగాహన కల్పించడం, అవగాహన తీసుకోవడం అనేది చాలా అవసరం. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి నేను ఎలాంటి వీడియోస్ చేయాలా వద్దనేది నేను డిసైడ్ చేస్తాను. మన ఛానల్ని నమ్ముకుని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు కంపల్సరీ ఎంతో కొంత జ్ఞానాన్ని అయితే సంపాదించుకుని వెళ్తారు మన ఛానల్ నుంచి.